హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ప్లాంటే రాజ్యం గురించి నీట్గా నోట్స్ ప్రిపేర్ చేశాను. మీరు ఎలా చదువుతున్నారో అలాగే చెప్పండి అలాగే చెప్పండి అని అడుగుతున్నారు కదా. సో నోట్స్ అనేది పట్టిక రూపంలో తయారు చేశాను అనమాట. శైవలాలు ఒక ఒక పేజ్, బ్రయోఫైటా ఒక పేజ్, నెక్స్ట్ చూడండి టెరిడోఫైటా ఒక పేజ్. ఈజీగానే ఉన్నాయి. వివృత బీజాలు ఆవృత బీజాలు కలిపి ఒక పేజ్. పెద్ద మ్యాటర్ అయితే లేదు దీంట్లో. అంటే ఆవృత బీజాల గురించి మనం నెక్స్ట్ కూడా చదువుతూనే ఉంటాం కదా, సో దీని గురించి తక్కువ రాశాను. ఇదేంటంటే క్లారిటీ, ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ప్లాంటే రాజ్యం అంతా ఒక చోట ఎలాగో చూడండి. ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాం కదా, శైవలాలు చెప్పుకున్నాం, బ్రయోఫైటా చెప్పుకున్నాం, అలాగే టెరిడోఫైటా ఇక్కడ చూడండి టెరిడోఫైటా చెప్పేసుకున్నాం నీట్గా. ఎవరైనా చూడాలనుకుంటే ప్లేలిస్ట్లో ఉన్నాయి, చాలా క్లారిటీగా ఉంటాయి చూడండి. తర్వాత వివృత బీజాలు ఆవృత బీజాలు కూడా ఉన్నాయి. దీన్ని పట్టికల రూపంలో చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి, శైవలాలు ఆల్రెడీ మనం చదువుకున్నాం కదా వృక్షరాజ్యంలో. శైవలాల్లో జనరల్ లక్షణాలు ఏమున్నాయి? స్వయం పోషకాలు, సహజీవనం జరిపేవి కొన్ని ఉన్నాయి. లైకెన్స్ అంటే శైవలాలు శిలీంధ్రాలు కలిపి సహజీవనం జరిపేవి ఉన్నాయి. నెక్స్ట్ స్లాత్ బేర్ అంటే జంతువుల మీద ఈ శైవలం అనేది సహజీవనం చేస్తుంది మొక్క రూపంలో. నెక్స్ట్ కణకవచం అనేది దీంట్లో సెల్యులోజ్తోనే తయారవుతుంది. వర్ణద్రవ్యాలు ఫైకోబిలిన్స్, కెరటనాయిడ్స్, క్లోరోఫిల్స్ అనేవి ఉంటాయి. దీన్ని మళ్ళీ మూడు తరగతులుగా విభజించారు, క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను ఎందుకంటే చెప్పేసుకున్నాం కదా ఆల్రెడీ ఇది. అయితే దీంట్లో క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి ఇలా అయితే పోల్చుకోవడానికి బాగుంటుంది చూడండి. ఇవి ఆకుపచ్చ శైవలాలు, chloro means green colour, Phaeophyceae అంటే గోధుమ వర్ణ శైవలాలు, Rhodophyceae means red colour, rhodo అంటేనే రెడ్, ఓకే, రోడోఫైసి మీన్స్ ఎరుపు వర్ణ శైవలాలు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వర్ణద్రవ్యాలు, ఇక్కడ క్లోరోఫిల్ ఏబి ఫస్ట్ రెండును ఏబి, ఫియోఫైసిలో ఏసి, ఫైసి ఏసి, ఫైసి ఏసి అనుకోండి నాలుగు సార్లు వచ్చేస్తుంది. రోడోఫైసి అంటే డిఏ వస్తుంది ఎప్పుడు కూడా, ఏడి ఏడి రోడోఫైసి. నెక్స్ట్ ఇక్కడ నిల్వ ఉండే ఫుడ్ ఏంటంటే క్లోరోఫైసిలో స్టార్చ్, పైరినాయిడ్లు, ఫియోఫైసిలో మానిటాల్, లామినారిన్. ఓకే, ఇదేదో బాగుంది. నెక్స్ట్ ఫ్లోరిడియన్ స్టార్చ్, డీతోనే లింక్ అయి ఉంటాయి ఇక్కడ. ఓకే, ఏడి ఒకటి, ఎరుపు వర్ణ రెడ్ కలర్ ఒకటి, నెక్స్ట్ ఫ్లోరిడియన్ స్టార్చ్ నిల్వ ఉండే ఫుడ్. నెక్స్ట్ ఏంటంటే సెల్ వాల్ ఏంటి, క్లోరోఫైసిలో సెల్యులోస్, పెక్టిన్ అంటే స్ట్రాంగ్ అనుకోండి, గ్రీన్ కలర్ ఇప్పుడు మొక్కలకి స్ట్రాంగ్ కాబట్టి పెక్టిన్ అనుకోండి. అలాగే ఇక్కడ కూడా సేమ్ రోడోఫైసిలో కూడా రోడోఫైసిలో కూడా సేమ్ సెల్యులోస్, పెక్టిన్, ఈ రెండు సేమ్. క్లోరోఫైసి రోడోఫైసి కూడా సెల్వాల్ సెల్యులోస్ పెక్టిన్తో తయారవుతుంది. ఒక్క ఫియోఫైసిలో మాత్రం సెల్యులోస్ ఆల్జిన్తో తయారవుతుంది. ఓకే, నెక్స్ట్ వన్ అంటే ఆల్ జిమ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఫియోఫైసి రొట్టెలు తింటారన్నట్టు గుర్తుపెట్టుకోండి. గోధుమలు అంటే రొట్టెలు కదా, అట్లా గుర్తుపెట్టుకున్నాను నేనైతే. ఆల్ జిన్ అంటే జిమ్, ఆల్ జిమ్కి వెళ్ళే వాళ్ళందరూ గోధుమ రొట్టెలు తింటూ ఉంటారు, ఫియోఫైసి అని గుర్తుపెట్టుకున్నాను. ఫిట్నెస్ కోసం అంత ఈజీగా గుర్తుపెట్టుకున్నాను నేను. ఫిట్నెస్ కోసం గోధుమలతో తయారైన రొట్టెలు తింటూ ఉంటారు, ఆల్ జిమ్కి వెళ్ళే వాళ్ళని గుర్తుపెట్టుకున్నాను, ఎందుకంటే ఇది ఇది ఒకలాగే ఉన్నాయి, ఇది ఒక్కటే డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా ఉన్నాయో ఎప్పుడు అడుగుతాడు. నెక్స్ట్ వన్ ప్రత్యుత్పత్తి మూడు రకాలుగా జరుగుతుంది. ఎలా అంటే శాఖీ ప్రత్యుత్పత్తి మూడింట్లోనూ ముక్కలు అవడం ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాల సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. గమనం అంటే చలించడం. ఇక్కడేంటి ఫియోఫైసీలోనే డిఫరెంట్గా ఉంటుంది. ద్వికసాబయుత గమన సిద్ధ బీజాలు, రెండు కసాబాలు, పొడవాటి రెండు కసాబాలు ఉంటాయి. ద్వికసాబయుత గమన సిద్ధ బీజాలు గ్యామ్టోస్పోర్స్ ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో చలనరహిత సిద్ధ బీజాలు, ఇది వెరైటీగా ఉంది ఇక్కడ. చలనరహిత ఈ రెండిట్లో చలిస్తాయి. రోడోఫైసీలో చలనరహిత సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుద్ది. ఇక్కడ వెరైటీగా వచ్చినాయి ఇంపార్టెంట్. నెక్స్ట్ లైంగిక ప్రత్యుత్పత్తి సమ సంయోగం కానీ అసమ సంయోగం కానీ లేదా అండ సంయోగం ద్వారా కానీ జరుగుతుంది. ఇక్కడ కూడా అండ సంయోగం, ఇక్కడ కూడా చలనరహిత సంయోగ బీజాల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే వీటికి ఎగ్జాంపుల్స్ మోస్ట్ ఇంపార్టెంట్. క్లోరోఫైసీలో క్లామిడోమోనాస్, వాల్వాక్స్, యులోథ్రిక్స్, పైరోగైరా, కారా, ఇవన్నీ గ్రీన్ కలర్లోనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మనం స్పెసిమన్స్ అవి చూసేటప్పుడు, మనం ఇంటర్లో డిగ్రీలో చూసేటప్పుడు చూస్తుంటాం కదా స్పెసిమన్స్ అవిను. నెక్స్ట్ ఇక్కడ ఎక్టోకార్పస్, డిక్టియోటా, లామినేరియా. లామినారిన్ అంటేనేమో ఫుడ్, నిలవ ఉండే ఫుడ్. లామినేరియా అంటే మొక్క పేరు, లామినేరియా, సర్గాజం, నెక్స్ట్ ఫ్యూకస్, ఇవన్నీ కూడా ఫియోఫైసీకి ఎగ్జాంపుల్. నెక్స్ట్ వన్ ఎరుపు వర్ణ శైవలాలకి example Polysiphonia, Porphyra, Gracilaria, Gelidium. Main important ఏంటంటే ఇవి ఎగ్జాంపుల్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బ్రయోఫైటా. బ్రయోఫైటా ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. వృక్షరాజ్యపు ఉభయచరాలు అని అంటారు దీన్ని. నెక్స్ట్ వన్ అంటే నేల మీద కొంచెం నీటిలోనూ నివసిస్తాయి కాబట్టి ఉభయచరాలు అంటాం, మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫస్ట్ పిండోత్పత్తి జరిపే నాళికా కణజాల రహిత. నాళికా కణజాలాలు అనేవి ఉండవు, కాకపోతే పిండోత్పత్తి జరిపే మొట్టమొదటి మొక్కలు బ్రయోఫైటా, నాళికా కణజాల రహిత మొక్కలు. ఆర్కిగోనియం వచ్చి ఫిమేల్, ఫిమేల్ని ఆర్కిగోనియం అంటాము. యాంథరీడియంని ఫిమేల్ గ్యామెట్ని ఆర్కిగోనియం అని, మేల్ గ్యామెట్ని యాంథరీడియం అని అంటారు. నెక్స్ట్ జాయిడోగమి ద్వారా సంయోగం అనేది జరుగుద్ది. అంటే చలన పురుష బీజం వెళ్ళి స్త్రీ బీజ కణంతో కలుస్తుంది, దాన్ని జాయిడోగమి అంటారు. నెక్స్ట్ పీట్, దీని నుంచి ఈ మొక్కల నుంచే పీట్ ఇంధనం లభిస్తుంది. అంటే ఏ మొక్క అంటే స్పాగ్నం. స్పాగ్నం అనే ప్లాంట్ నుంచి పీట్ అనే ఇంధనాన్ని సేకరిస్తామని చెప్పుకున్నాం మనం. అలాగే మొట్టమొదటి సహనివేశపు జీవులు, సహనివేశ జీవులు అంటే కలిసి జీవించడం, సింబయాసిస్. నెక్స్ట్ నీటిని నిలుపుకునే శక్తి ఎక్కువ ఉంటుంది అంటే వీటికి. మృత్తికా క్రమక్షయాన్ని నిరోధిస్తాయి. అంటే మొక్కలు నేలని పట్టి ఉంచడం వల్ల మృత్తికా క్రమక్షయాన్ని నిరోధిస్తాయి అన్నమాట. నేల మీద పరుపులాగా చిన్న చిన్న మొక్కలు ఏర్పడతాయి వా కార్పెట్ లాగా, అందువల్ల మృత్తికా క్రమక్షయాన్ని నివారించవచ్చు అని చెప్పాను మీకు అక్కడ క్లారిటీగా. నెక్స్ట్ లివర్ వర్డ్స్, దీన్ని ఏంటంటే మూడు క్లాసెస్గా దీన్ని కూడా విభజించారు. లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్, మాస్ మొక్కలు.
లివర్ వర్ట్స్ అంటే థాలస్ ఉంటుంది, వాటి స్టెమ్ అనేది సాగిలా బడి పెరుగుతుంది. అల్లం ఎలా ఉంటుంది అలాగే సాగిలా బడి థాలస్ లాగా పెరుగుతుంది. ఇక్కడ థాలాయిడ్, హార్న్వర్ట్స్లో అయితే థాలాయిడ్ అంటాము, మాస్లో అయితే తంతు రూపం, అంటే కొంచెం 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 డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. టెరిడోఫైటాకి దగ్గరలోకి వెళ్తుంది ఇక్కడ. ఓకేనా? ఇలా డెవలప్ అవుతూ ఇక్కడ టెరిడోఫైటాకి దగ్గర అవుతాయి ఈ మొక్కలు. థాలస్ కొంచెం అభివృద్ధి చెంది థాలాయిడ్, తంతు రూపం అంటే కొంచెం ఇలా తీగల్లాగా. నెక్స్ట్ సా శాఖీ ప్రత్యుత్పత్తి అనేది, ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? మూడు రకాలుగా. శాఖీ ప్రత్యుత్పత్తి ఏమో మొక్కలు అవడం ద్వారా, అలాగే జమ్మాల ద్వారా ఇంపార్టెంట్. లివర్ వర్ట్స్లో జమ్మాల ద్వారా జరుగుతుంది. ఓకే, శాఖీ ప్రత్యుత్పత్తి అనేది జమ్మాల ద్వారా జరుగుతుంది. జమ్మా కప్పుల్లో జమ్మాలనే ప్రత్యేక నిర్మాణాల ద్వారా శాఖీ ప్రత్యుత్పత్తి జరుగుద్ది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ లివర్ వర్ట్స్లో. హార్న్ వర్ట్స్ అంటే హార్న్స్ అంటే కొమ్ములు కాబట్టి సిద్ధ బీజాలు పొడవైన కొమ్ముల్లాగా ఏర్పడతాయి. ఇదొకటి మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి శాఖీ ప్రత్యుత్పత్తి, దీంట్లో మాస్ మొక్కల్లో అయితే మొక్కలవడం ద్వారా జరుగుతుంది. ఇందులో కూడా జమ్మాలు ఏర్పడతాయి. ఓకే, లివర్ వర్ట్స్లో జమ్మాలు, మాస్లో కూడా జమ్మాలు ఏర్పడతాయి. ద్విశాఖీయ ప్రథమ తంతువులోని మొగ్గల ద్వారా కూడా శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది మాస్ మొక్కల్లో జరుగుద్ది. నెక్స్ట్ వన్ సిద్ధబీజదం అని ఉంటుంది. సిద్ధబీజదం పాదం, కాడ, గుళిక అనే ప్రత్యేక నిర్మాణాలని కలిగి ఉంటుంది అనమాట. ఇక్కడ హార్న్వర్ట్స్లో కూడా సిద్ధబీజదం, పాదం, మధ్యస్థ విభాజ్య కణావళి, గుళిక. కాడ ప్లేస్లో మధ్యస్థ విభాజ్య కణావళి, గుళిక ఉంటాయి. నెక్స్ట్ ఇందులో వచ్చి ఇక్కడ కూడా పాదం, కాడ, గుళిక. ఇక్కడ మాత్రమే మధ్యలో దానికి హార్న్వర్ట్స్కే మధ్యస్థ విభాజ్య కణావళి అనేది చేరింది. నెక్స్ట్ వన్ లైంగిక ప్రత్యుత్పత్తి యాంథ్రీడియం, ఆర్కిగోనియంల ద్వారా జరుగుతుంది అని ఇచ్చాడు మాస్ మొక్కల్లో. ఇక్కడ ఇలేటర్లు మోస్ట్ ఇంపార్టెంట్. లివర్ వర్ట్స్లో ఇలేటర్లు అంటే సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడేవి ఇలేటర్స్. నెక్స్ట్ హార్న్వర్ట్స్లో అనృత ఇలేటర్లు అంటే ఇలేటర్లు ఉండవు, వేరే భాగాల నుంచి ఏర్పడతాయి కాబట్టి వాటిని ఇలేటర్లు కాదు, కానీ ఇలేటర్లు లాంటి నిర్మాణాలు కాబట్టి అనృత ఇలేటర్లు అంటారు, ఫాల్స్ ఇలేటర్స్. సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడతాయి అన్నమాట. ఇక్కడ మాస్ మొక్కల్లో మోస్ట్ ఇంపార్టెంట్ పరిముఖ దంతాలు. పరిముఖ దంతాలు అనేవి సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడతాయి. ఓకేనా? ఇక్కడేమో ఇలేటర్స్, లివర్ వర్ట్స్లో elater, liver elater, liver elater రెండు మూడు సార్లు అనుకోండి. ఓకే, హార్న్వర్ట్స్లో అనృత ఇలేటర్, హార్న్ అనృత. నెక్స్ట్ మాస్ మొక్కల్లో పరిముఖ దంతాలు. ఈ మూడు కూడా సిద్ధ బీజాల వ్యాప్తికి, వేరే చోట మొక్కలు ఏర్పడడానికి సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడతాయి. ఓకే, వీటికి ఎగ్జాంపుల్ మోస్ట్ ఇంపార్టెంట్. లివర్ వర్ట్స్లోనేమో మార్కాన్షియా, హార్న్వర్ట్స్లో ఆంథోసిరాస్, మాస్ మొక్కల్లో Funaria, Polytrichum, Sphagnum. Okay, sphagnum నుంచే మనకి పీట్ అనే ఇంధనం లభిస్తుంది. Next one next one Pteridophyta. మనకి టెరిడోఫైటా చాలా సింపుల్గా ఉంది ఇక్కడ చూడండి. అంటే క్లబ్ మాస్లు అంటాం దీన్ని, క్లబ్ మాస్లు లేదా హార్స్ టైల్స్ అంటాం. అంటే ఆ షేప్లో మొక్కలు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, అంటే ఆ మొక్కలు అనేవి హార్స్ టైల్ లాగా, తోకలాగా ఇలా చూడండి.
అలంకరణకి యూజ్ అవుతాయి. అలాగే హార్స్ టెయిల్స్ లాగా అంటే గుర్రపు తోకలాగా ఉంటాయన్నమాట. ఇవి టెరిడోఫైటా మొక్కలు, అందువల్ల దీన్ని హార్స్ టెయిల్స్ అని కూడా అంటాం. నెక్స్ట్, మొట్టమొదట నాళికా కణజాలాలు ఏర్పడిన మొక్కలు, మొట్టమొదట నేల మీద పెరిగే మొక్కలు, ఇవి ఇవి రెండు ఇంపార్టెంట్. నిజమైన వేర్లు, కాండం, పత్రాలు ఏర్పడతాయి. ఇప్పటి వరకు కూడా మనకి నిజమైన వేర్లు, కాండం, పత్రాలు లేవు బ్రయోఫైటాలో. ఓకే, కాండం లాంటి కాలాయిడ్, పత్రాలు లాంటి ఫిల్లాయిడ్ అలా చదువుకున్నాం కదా, అవేంటంటే బ్రయోఫైటాలో. ఇక్కడ టెరిడోఫైటాకు వచ్చేసరికి మనకి డిఫరెంట్గా డిఫరెన్షియల్ పార్ట్స్ ఏర్పడతాయి. వేర్లు, కాండం, పత్రాలు నిజమైనవి ఏర్పడతాయి. అదొకటి ఇంపార్టెంట్. సిద్ధ బీజాశయం అనేది లెప్టోస్పోరాంజియేట్ లేదా యూస్పోరాంజియేట్ పద్ధతిలో జరుగుతుంది. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ క్లాస్లో, అది చూడండి కావాలంటే. టెరిడోఫైటా శంకు అనేది ఏర్పడుతుంది. సెలాజినల్లా ఈక్విజిటం మొక్కల్లో శంకులు ఏర్పడతాయి. పత్రాలు అనేవి ఫ్రాండ్స్ అంటాం. వీటిలో ఉండే పత్రాలని మనం బ్రయోఫైటాలో కూడా ఫ్రాండ్స్ అంటాం. బ్రయోఫైటాలో ఫియోఫైసీకి చెందిన వాటిని ఫ్రా ఫ్రాండ్స్ పత్రాలు అంటాము. అలాగే టెరిడోఫైటాలో కూడా పత్రాలని పత్రాలు లాంటి నిర్మాణాలు పత్రాలు లాంటి నిర్మాణాలు ఫియోఫైసీలో, కానీ ఇక్కడ పత్రాలనే మనం ఫ్రాండ్స్ అంటాం. రామెంటా అంటే పత్రవృంతాలపై కప్పే నూగు వంటి భాగాన్ని మనం రామెంటా అంటాం. పత్రవృంతాన్ని కప్పుతూ నూగు ఉంటుంది అనమాట, దాన్ని రామెంటా అంటాం. రామెంటా ఉండడం ఒకటి టెరిడోఫైటా ఇంపార్టెంట్. సిద్ధ బీజాశయ పుంజాలు సోరై అంటాం. సిద్ధ బీజాశయ పుంజాలు అనేవి ఉంటాయి. దాన్ని నిజ ఇండ్యూషియం పొర అనేది ఉంటుంది. సిద్ధ బీజాశయ పుంజాలని కప్పుతూ ఇలా ఇండ్యూషియం అనే పొర అనేది, ఇది సిద్ధ బీజాశయం అనుకోండి, ఇండ్యూషియం అనే పొర అనేది ఇలా కప్పి ఉంటుంది. ఓకేనా, నిజ ఇండ్యూషియంలు ఉంటాయి. నెక్స్ట్ వన్, దీన్ని సీలోప్సిడా, లైకాప్సిడా, స్పీనోప్సిడా, టె టైరోప్సిడా అని నాలుగు తరగతులుగా విభజించారు. సైలో సీలోప్సిడా అంటే సైలోటం. సైలోటం అంటే ఇవి అంతరించిపోయే ఆల్రెడీ శిలాజ మొక్కలు అంటారు అంటాం వీటిని. అంతరించిన శిలాజ ప్లాంట్స్ అని సీ సీలోప్సిడా విభాగాన్ని అంటాం. వెదర్ అనుకూలించట్లేదు, అందుకే కొంచెం గాలి సౌండ్ వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. Next Lycopsida, Lycopodium, Selaginella examples మాత్రం రాశాను. ఓకేనా, అంటే సెలాజినెల్లా ఇక్కడ రాశాను కదా, మనకి శంకులు ఏర్పడతాయి అని చెప్పాను కదా, సెలాజినెల్లా ఈక్విజిటం శంకులు ఏర్పడతాయి. నెక్స్ట్ సైనాప్సిడా అంటే ఈక్విజిటం ఎగ్జాంపుల్. టైరాప్సిడాకి డయో డయాప్టెరస్, భూగర్భ కాండం డయాప్టెరస్లో ఏర్పడుతుందని క్లాస్లో క్లారిటీగా చెప్పాను. టెరిస్, ఎడియాంటం, ఫెర్న్లు, కాండం, భూగర్భ కాండం చెప్పాను కదా, భూగర్భ కొమ్ము అదే డయాప్టెరస్లో. నిజ ఇండ్యూషియం అనేది ఏర్పడుతుంది టైరోప్సిడాలో. నిజ ఇండ్యూషియం పొర సోరై సోరైని కప్పుతూ ఉంటుంది. సోరై అంటే సిద్ధ బీజాశయ పుంజాలు. ఓకేనా, సంయోగం అనేది ప్రత్యుత్పత్తి అనేది అండ సంయోగం లేదా జాయిడోగమి ద్వారా జరుగుతుంది. ఓకేనా, అది మనకి మనకి లాస్ట్ వన్ వచ్చి ఇంకా టెరిడోఫైటా అయిపోయింది. లాస్ట్ వన్ వచ్చి వివృత బీజాలు, ఆవృత బీజాలు. జస్ట్ ఈ పేజ్ చెప్పుకుంటే మీకు ఈ చాప్టర్ అంతా క్లోజ్ అవుతుంది, నమ్ముతారా మీరు? అంటే ఏది ఇంపార్టెంటో అది నేను పట్టికల రూపంలో ప్రిపేర్ చేశాను. ఇంకా క్లారిటీగా కావాలి, మాకు టెక్స్ట్ బుక్స్ లేవు అంటే నేను క్లారిటీగా ఒక్కొక్కటి క్లాస్ చేశాను. శైవలాలు ఒక క్లాసు, టెరిడోఫైటా ఒక క్లాసు, బ్రయోఫైటా ఒక క్లాస్ చేశాను. ఒక్కసారి చూడండి, ఓకేనా? ప్లేలిస్ట్లో ఉన్నాయి నా ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు D S C వరకు కూడా నా ఛానల్ యూజ్ అవుతుంది, ఓకేనా? ఇంకా జీకే కరెంట్ అఫైర్స్ కొంచెం ఊర్లో ఉన్నాను, మా నేను జస్ట్ వైజాగ్ వెళ్ళిపోగానే ఇంకా నేను క్లాసెస్ హ్యాపీగా అప్లోడ్ చేస్తాను ప్రశాంతంగా, ఓకేనా? ఇక్కడ చూడండి, వివృత బీజాలు, ఆవృత బీజాలు మనకు తెలుసు ఎప్పటి నుంచో అండాలు అనేవి నగ్నంగా ఉంటాయి. అలాగే ఇక్కడ అండాశయం లోపల అండాలు ఉంటాయి అని తెలుసు మనకి. నెక్స్ట్ పిండయుతమైన నాళికా కణజాలం కల ఆర్కిగోనియం గల పుష్పించే మొక్కలు అని అంటాం. వివృత బీజాల్ని నాళికా కణజాలం గల పిండయుతమైన పుష్పించే మొక్కలు అంటాం. ఇక్కడ ఏంటి, పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేని ఆర్కిగోనియం ఉండదట. స్త్రీ బీజాశయం లేని నాళికా కణజాలయుత ఫలాలను కలిగి ఉండే పుష్పించే మొక్కలు. అంటే ఆర్కిగోనియంలు ఉండవు అంటే స్త్రీ బీజాశయం ఉండదని కాదు, అండాశయం ఉంటుంది కదా, పుష్పం ఉంటుంది కదా, పుష్పం లోపల అండకోశం, అండాశయం లోపల అండాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆర్కిగోనియం అనేది లోపిస్తుంది అనమాట. ఓకే, ఆవృత బీజాలు వచ్చేసరికి ఇక్కడ ఏంటి, ప్రసరణ స్తంభం అనేది నిజమైన ప్రసరణ స్తంభం ఉంటుంది. రెండిట్లో కూడా నిజ ప్రసరణ స్తంభం ఉంటుంది. దీంట్లో వివృత బీజాల్లో మాత్రం దారునాళాలు సహకణాలు ఉండవు. పోషక కణజాలంలోనూ దారులోనూ ఉండే ఇవి ఉండవు. కానీ ఇక్కడ మాత్రం అంటే మిగతా కణాలు ఉంటాయి, ఇవి రెండు ఉండవు, ఇవి రెండు ఆబ్సెంట్ అవుతాయి. ఇక్కడ ఆవృత బీజాల్లో దారునాళాలు, పోషక కణజాలంలో సహకణాలు, సహకణాలతో కూడిన నాళికా కణజాలాలు ఉంటాయి ఆవృత బీజాల్లో. నెక్స్ట్ ఇందులో ఉండే చిన్న మొక్కల్ని, వివృత బీజాల్లో ఉండే చిన్న అతి చిన్న మొక్కల్ని ఉల్ఫియా, ప్లాంట్స్లో అతి చిన్న మొక్కలు ఉల్ఫియా అని అంటాం. ఎత్తైన మొక్కల్ని యో ఎత్తైన చెట్లు యూకలిప్టస్ అంటాం. ఈ రెండు కూడా మనకి వివృత బీజాలకు చెందినవి. ఈ రెండు most important. Okay, most important. Wolffia ఒకటి, ఎత్తైంది యూకలిప్టస్ ఒకటి. ఈ రెండు కూడా జిమ్నోస్పర్మ్స్ అన్నమాట, వివృత బీజాలు. నెక్స్ట్ వన్, శంకులు ఏర్పడతాయి. ఇక్కడ సిద్ధ బీజాశయ పత్రాలతో కూడిన పత్రాలు దగ్గర దగ్గరగా అమరి శంకుని ఏర్పరుస్తాయి. దీన్నే మనం స్ట్రాబిలస్ అని కూడా, ఈ సిద్ధ బీజాశయ పత్రాలతో కూడిన శంకునే మనం స్ట్రాబిలస్ అని కూడా అంటాం. ఓకే, ఇటువంటి శంకులు మనకి వివృత బీజాల్లో కనిపిస్తాయి. ఓకే, ఇక్కడ శంకులు అనేవి కనిపించవు మనకి ఆవృత బీజాల్లో. ఇక్కడ లైంగిక ప్రత్యుత్పత్తి అనేది, లైంగిక అవయవాలు ఏవి అంటే పురుష సంయోగ బీజదం అంటే పరాగరేణువులు, స్త్రీ సంయోగ బీజదం అంటే అండాలు. అంటే ఇక్కడ పరాగరేణువులు అండాలు ప్రజెన్స్ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఆవృత బీజాల్లో కూడా పరాగరేణువులు అండాలు సంయోగం అండాలు కూడా ఉంటాయి. అలాగే ఈ రెండు సంయోగం చెంది మనకి జైగోట్ అనేది ఏర్పడుతుంది. ఇదంతా మనకి సెపరేట్ చాప్టర్సే చదువుకుంటాం కదా, సో ఆవృత బీజాల గురించి తక్కువ మ్యాటర్ రాశాను నేను. నెక్స్ట్ అండాలు విత్తనాలుగా మారి ఫలకవచాన్ని కలిగి ఉండవు.
అండాలు విత్తనాలుగా మారిపోతాయి కానీ ఫలకవచం ఉండదు కాబట్టే కదా జిమ్నోస్పెర్మ్స్ అంటున్నాము. ఫలం చుట్టూ ఫలకవచం అనేది ఉండదు, దాని అందువల్లే మనం వివృత బీజాలు అంటాం. బీజం మీన్స్ విత్తనాలు, అంటే ఓపెన్గా ఉండే సీడ్స్ కాబట్టి వీటిని వివృత బీజాలు అంటాం. ఇక్కడ అండాలు విత్తనాలుగాను అండాశయాలు ఫలాలుగా మారి, అంటే అండం చుట్టూ కూడా అండాశయం అనేది ఫలకవచాన్ని ఏర్పరుస్తుంది అనమాట. ఇది ఆవృత బీజాల గురించి. ఇంకొక పాయింట్ ఉంది వెనకాల, అంటే దీంతో మనకి చాప్టర్ అంతా మొత్తం క్లోజ్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, సైకాప్సిడా అంటే వివృత బీజాలని మళ్ళీ సైకాప్సిడా, కోనిఫెరాప్సిడా, నీటాప్సిడా అని మూడు తరగతులుగా విభజిస్తారు. సైకాప్సిడా అంటే సైకస్, సైకాప్సిడా అంటే సైకస్, కోనిఫెరాప్సిడా అంటే పైనస్. పైనస్ అంటే కోన్ షేప్. పైనస్ మొక్కలు ఎలా ఉంటాయి? ఇలా కోన్ షేప్లో ఉంటాయి కదా. సో కోన్ షేప్లో ఇలా ఐస్ క్రీమ్ టైప్లో ఉంటాయి కదా పైనస్ మొక్కలు. సో కోనిఫెరాప్సిడా అంటే పై, నేటాప్సిడా అంటే నేటం మొక్కలు. ఓకే, ఈ మూడు కూడా వివృత బీజాలకు చెందినవి. ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు. ఇదేంటి ఆవృత బీజాలు కదా. ఆవృత బీజాల్లో ద్విదళ బీజదళ అంటే బీజదళం అనేది రెండుగా విభజన చెందగలిగితే దాన్ని ద్విదళ బీజాలు అంటాము. ఒకటే కింద ఉంటే దాన్ని ఏకదళ బీజాలు అంటాం. గడ్డి జాతి మొక్కలు ఏకదళ బీజాల్లోకి వస్తాయి. ఓకే, రెండు ఫలదళాలు కలిగి ఉన్న దాన్ని మనం ద్విదళ బీజాలు అంటాం కదా. ఇది సెపరేట్గా మొత్తం అంతా చదువుకుంటాం మనం. అంటే జస్ట్ ఆవృత బీజాన్ని ఎలా సెపరేట్ చేశారు, వివృత బీజాన్ని ఎలా సెపరేట్ చేశారు అని. ఓకేనా? దీంతో మనకి ఈ చాప్టర్ మొత్తం క్లోజ్ అయిపోయింది. అంటే జస్ట్ ఏంటంటే మీకు బ్రీఫ్గా చెప్పాను నేను. చాప్టర్ అస్సలు చదవని వాళ్ళకి, చదివిన వాళ్ళకి కూడా రివిజన్గా యూజ్ అయ్యిద్దని చెప్పాను నేను. ఓకే, ఇంకా క్లారిటీగా కావాలంటే ప్లేలిస్ట్లో ఉన్న క్లాసెస్ ఒక్కసారి చూడండి. ఓకేనా? Thank you so much.